త్రిబుల్ ఆర్ తర్వాత మరో మల్టీ స్టారర్ సినిమాతో రాబోతున్న NTR రామ్ చరణ్లు. Hi friends, welcome to newbyte media. గత కొంతకాలం క్రితం NTR మరియు రామ్ చరణ్ల కాంబోలో వచ్చిన multi starrer movie triple R ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ సినిమా కేవలం బ్లాక్ బస్టర్ హిట్ని సాధించడమే కాదు, తెలుగు సినిమాకి మొట్టమొదటిసారిగా ఆస్కార్ తెచ్చిన ఘనతని కూడా సొంతం చేసుకుంది. అయితే రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాకి అనగా త్రిబుల్ ఆర్కి సీక్వెల్ ఉంటుంది అని రాజమౌళి తండ్రి అయిన విజయేంద్ర ప్రసాద్ గారు గతంలో ఒకసారి ప్రకటించడం జరిగింది. అలా ప్రకటించినప్పటికీ వీరిద్దరూ వరుస పెట్టి చేస్తున్న సినిమాల వలన ఇప్పట్లో అది జరిగేలా కనిపించడం లేదు. కానీ ఈ ఇద్దరు స్టార్ హీరోలు మాత్రం మరలా మల్టీ స్టారర్ కాంబోలో వచ్చే అవకాశం ఉంది అన్నట్టు గట్టిగానే వార్తలు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఎవరి దర్శకత్వంలో వీరిద్దరు మరలా కలిసి మల్టీ స్టారర్ సినిమా చేసే అవకాశం ఉంది? అది ఎప్పుడు జరగవచ్చు? మరోసారి రాబోతున్న వీరిద్దరి మల్టీ స్టారర్ సినిమాకి కారణం ఏమిటి అనుకుంటున్నారా? మరి వాటికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, ప్రస్తుతం NTR ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ అన్న సినిమాని చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందేగా. ఈ సినిమా తరువాత ప్రశాంత్ నీల్ రామ్ చరణ్తో కూడా ఒక సినిమాని చేయనున్నాడు అన్నట్టు తెలుస్తోంది. కాగా రామ్ చరణ్తో చేయబోతున్న సినిమాతో ప్రశాంత్ నీల్ ఒక సినిమాటిక్ యూనివర్స్ని మొదలు పెట్టనున్నాడు అన్న వార్తలు ఇండస్ట్రీ వర్గాల్లో గట్టిగానే చక్కర్లు కొడుతున్నాయి. దానిలో భాగంగానే NTR ని కూడా ఆ సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా చేయాలని చూస్తున్నాడంట ప్రశాంత్ నీల్. అందుకోసమే ప్రస్తుతం NTR డ్రాగన్ సినిమా చివర్లో రామ్ చరణ్ని చూపించే అవకాశాలు ఉన్నాయి అన్నట్టు తెలుస్తోంది. అయితే వినిపిస్తున్న వార్తల ప్రకారం డ్రాగన్ సినిమా చివర్లో రామ్ చరణ్ని చూపించి సినిమాటిక్ యూనివర్స్ని మొదలు పెడతాడా, లేదా రామ్ చరణ్తో మొదలుపెట్టే సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా ఆ తరువాత మెల్లగా NTR ని అందులోకి తీసుకువస్తాడా అన్నది ఇంకా క్లారిటీ రాలేదు. అలా భవిష్యత్తులో రాబోతున్న ఈ సినిమాటిక్ యూనివర్స్ మరియు వీరిద్దరి మల్టీ స్టారర్ కాంబో గురించిన పూర్తి స్పష్టత రావాలంటే మాత్రం ఇంకా కొంతకాలం వేచి చూడక తప్పదు. మరి వీరిద్దరి మల్టీ స్టారర్ కాంబో మరోసారి తెర మీద మీరు చూడాలని ఎంతమంది కోరుకుంటున్నారో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.